ఇంకా గట్టిగా హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి, ప్రభువా, నీవు అసహించుకునే కార్యాలు నాలో ఉన్నట్లయితే ఈ పరిశుద్ధ కాలంలో నేను వాటిని విడిచిపెట్టి అనుగ్రహాన్ని దయచేయండి ప్రభువా. నా శక్తి నాకు చాలదు, నీ శక్తిని మాకు దయచేయండి ప్రభువా. చాలాసార్లు మంచి చేయాలనుకుంటాను, చేయలేకపోతుంటాను. మంచిగా జీవించాలనుకుంటాను, జీవించలేకపోతుంటాను. నీ పరిశుద్ధతలో నడవాలనుకుంటాను, పడిపోతుంటాను. ఈ ఆరాధన ద్వారా మమ్మల్ని తాకి స్వస్థపరచండి ప్రభువా. నీ అనుగ్రహాలకి మమ్మల్ని పాత్రలుగా చేయండి తండ్రి. ఎక్కడైతే ఇద్దరు లేక ముగ్గురు నా పేరిట గుమికూడి ఉంటారో వారి మధ్య ఉంటానని పలికిన ప్రభువా, మా మధ్యలో మీరుండి మాతో మాట్లాడండి. నినివే వెళ్ళవలసిన యోనా తర్షీషుకు వెళ్ళే పడవ ఎక్కాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమనుకుంటున్నాడు? దేవుడు ఎక్కడో పైన ఉన్నాడు, నేను చేసే కార్యాలు ఆయన ఎక్కడ చూస్తాడు, ఆయనకి సమయం ఉంటుందా అని అనుకుంటున్నాడు. అందుకే నినివే వెళ్ళవలసిన యోనా తర్షీషుకు వెళ్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇందాక మనం చదివాం యెషయా 55:8లో, నా ఆలోచనలు మీ ఆలోచనలు వంటివి కాదు, మీ మార్గాలు నా మార్గాల వంటివి కాదు. నేను దేవుని యొక్క ఆలోచన చొప్పున నడుస్తున్నానా, నా ఆలోచన చొప్పున నేను నడుచు దేవునికి దూరం అయిపోతున్నానా యోనాలాగా? నా ఆలోచనలు ఏ రీతిగా ఉన్నాయి, నా తలంపులు ఏ రీతిగా ఉన్నాయి, నా జీవితం ఏ రీతిగా ఉంది? మన ఆలోచనలు మంచివి కాకపోతే మన జీవితంలో దెబ్బతింటాం ప్రియులారా. అందుకే దుష్టుల సలహాలను పాటింపని వాడును, దుర్మార్గుల దుష్కార్యములో పాల్గొనని వాడును, ప్రభువును వేళాకోళం చేయు వారితో చేతులు కలపని వాడును ఆయన నరుడు ధన్యుడు. మన తలంపులు సరిగా లేకపోతే మన జీవితం వంకరగా వెళ్ళిపోతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకసారిట ఏదైనా నిధి దొరుకుతుందని అడవుల్లో వెతుకుతున్నాడు. ఒక ముగ్గురు వెళ్ళారు, ఏ లంక బిందులో నిధో దొరుకుతుందని. అదే దారిలో వీళ్ళు 3 నెలలు పట్టింది ఆ కొండల్లో తిరిగి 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 ఏమీ దొరకలేదు.
ఆఖరుని ఇంటికి బయలుదేరదాం అనుకున్న సమయంలో కొండ గుహలోని ఒక వ్యక్తి, ఒక సన్యాసి ఉండి బయటకు వస్తున్నాడు. ఇక్కడ మృత్యు ఉంది, జాగ్రత్త అనుకుంటూ వస్తున్నాడు. ఇదేంటిరా మనం మృత్యువు చూడగలమా అని లోపలికి వెళ్ళారు. ఎప్పుడైతే ఆ మృత్యువు ఏంటని కొండ గుహల్లో లోపలికి మన బుర్ర గుహలు లాంటి గుహలు లోపలికి వెళ్ళి చూడబడికి ఒక పెద్ద పెట్టి నిండా బంగారం వజ్రాలు అన్నీ ఉన్నాయి. ఓరే, ఈ సన్యాసికి బుర్ర లేదు, ఇంత బంగారం ఉంచుకొని ఇన్ని నగలు ఉంచుకొని ఇక్కడ మృత్యు ఉందని పారిపోయాడు అని చెప్పి ఇద్దరు కాపలా కాస్తున్నారు ఆ కొండ గుహల్లో ఉన్న ఆ బంగారు పెట్టిని. ఒక ఆయన, రే మనకు భోజనం సరిగా లేదు కదా, ఇక్కడ దగ్గరలో ఏదైనా హోటల్ దొరికితే భోజనం తీసుకురా అని పంపించారు. Praise Lord.
Praise the Lord.
భోజనంకి వెళ్ళాడు. ఐడియా ఏం చేస్తుందండి? ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది. అమ్మాయిల జీవితాన్ని మార్చేస్తుంది, అబ్బాయిల జీవితాన్ని మార్చేస్తుంది, ఆంటీల జీవితాన్ని ఆంటీలు చేస్తుంది కదా. హల్లెలూయా.
Hallelujah.
ఈడు ఒక 3 బుట్ట భోజనాలు కొన్నాడు, చికెన్ బిర్యానీ భోజనాలు. అప్పుడే నాలుగు సపరించేస్తుంది ఆవిడ కదా. 3 చికెన్ బిర్యానీ భోజనాలు కొని అప్పుడు ఆలోచిస్తున్నాడు, ఇందులో నేను విషం కలిపేసాను అనుకో, వాళ్ళిద్దరూ తినేసి చచ్చిపోతారు, అప్పుడు నాకు మొత్తం బంగారం అంతా నేనే పట్టుపోవచ్చు అని ఆలోచిస్తున్నాడు. Praise Lord.
Praise the Lord.
Praise Lord.
Praise the Lord.
Idea జీవితాన్ని మార్చేస్తుంది. ఈడేం చేశాడు, ఆ దగ్గర ఉన్న మెడికల్ షాప్కి వెళ్ళి కొద్దిగా పాయిజన్ కొని ఆ 3 చికెన్ బిర్యానీలు అన్నంలో మొత్తం విషం కలిపేసి ఏమీ తెలియనట్టు ఆ భోజనం పట్టుకొని వస్తున్నాడు. హల్లెలూయా.
Hallelujah.
మరి వాడికే అంత దుర్మార్గపు ఆలోచనలు ఉంటే వాడు వెనకాల వచ్చిన ఇద్దరు ఉన్నారు కదా ఇక్కడ, వీళ్ళకి ఎంత ఆలోచనలు ఉండాలండి? వీళ్ళు ఏమని ఆలోచిస్తున్నారు, ఆ వచ్చినోడిని మనం చంపేసామనుకో మనకు ఒక ఓట మిగులుతుంది, 1.5 నీకు 1.5 నాకు. ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది అని ఆలోచించి మంచి దుడ్డుకర్రలు ఆ అడవుల్లో సంపాదించుకొని రెడీగా ఉన్నారు. ఆడు రాగానే భోజనం అటు రాగానే తల మీద కొట్టారు, శుభ్రంగా ఆడికి తల పగిలిపోయింది, చచ్చిపోయింది. అమ్మయ్య ఇంకేం పర్లేదు, 1.5 వాటా నీకు 1.5 వాటా నాకు అని రెడీగా పనిచేసుకోవడానికి రెడీ అయిపోయారు. ఇద్దరు పనిచేసుకొని ఏమన్నారంటే, ఈ చికెన్ బిర్యానీ తినేసి ఈ బంగారం పట్టుకుపోదామని తినేసారు. తిన్న తర్వాత ఇద్దరు ఏమయ్యారు? చచ్చి ఊరుకున్నారు. మొత్తం ముగ్గురు ఎవరైనా బతికేరా? ఎందువలన?
మన ఆలోచనలు మంచివి కానప్పుడు మన జీవితంలో అద్భుతాలు జరగవు. ఈ ముగ్గురి ఆలోచనలు కూడా దుష్ట ఆలోచనలే. మంచి ఆలోచనలు వీరికి లేనందువలన దేవుడు అనుగ్రహించిన ఆ బంగారాన్ని ఇంటికి అట్టుకెళ్ళకపోయారు. ముగ్గురు సచ్చి ఊరుకున్నారు. Praise Lord, praise Lord.
Praise the Lord. Praise the Lord.
అందుకే ఇందాక మొదటి కీర్తనలో ఏమన్నాడు? దుష్టుల సలహాలని పాటింపని వాడును, దుర్మార్గుల దుష్కార్యములో పాల్గొనని వాడును, ప్రభువుని వేళాకోళం చేయు వారితో చేతులు కలపని వాడును, ఆయన నరుడు ధన్యుడు. నీ ఆలోచనలు సరైనవి కాకపోతే దేవుడు నీకు అనుగ్రహించడు. ఈ శ్రమల కాలంలో, ఈ పరిశుద్ధ కాలంలో నా ఆలోచనలు ఎలా ఉన్నాయి? నా జీవితం ఎలా ఉంది? ఇక్కడ యోనా ఆలోచనలు దేవునికి దూరంగా పోవాలని ఆలోచిస్తున్నాడు. మన ఆలోచనలు ఎలా ఉన్నాయి ప్రియులారా? మనం ఎలాగ ఉందామని అనుకున్నాం ఈ శ్రమల కాలంలో? హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. హల్లెలూయా.
ఎప్పుడైతే అందుకే ప్రభు అసహించుకునే కార్యాలు 7 నీలో ఉండకూడదు. ఏంటేంటి? గర్వపు చూపు, తర్వాత ఏంటమ్మా?
అబద్ధములాడు నాలుక. అబద్ధములాడు నాలుక.
అబద్ధములాడే నాలుక. ఈ సెల్ ఫోన్ వచ్చిన కాడ నుంచి అమ్మాయిలు అబ్బాయిలు అందరూ అబద్ధాలే. రే ఎక్కడున్నావురా? వీడు భీమవరంలో ఉంటాడు, ఆల్రెడీ పాలకొల్లు దాటేసాను రా అంటాడు. అన్నీ అబద్ధాలే. ఈ అమ్మాయి కాలేజీలో ఇంకా బయలుదేరదు. ఎక్కడున్నావు అమ్మ అని నాన్న ఫోన్ చేస్తాడు. నాన్న ఇంకా ఇంకో 2 నిమిషాల్లో ఇంటి ముందు ఉంటానంటది. ఈ సెల్ ఫోన్ ఎన్ని అబద్ధాలు నేర్పించిందండి మనకి. ఒక్కడన్నా కరెక్ట్గా చెప్తున్నావా? అవునా కదా? ఊరుకున్నంత ఉత్తరం లేదు, బోడుకున్నంత సుఖం లేదు కదా. అన్నీ ఊరుకుంటే ఫాదర్ చెప్పుకొని వెళ్ళిపోతారు. Praise Lord, praise Lord, praise Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
So దేవుడికి ఇష్టం లేని కార్యాలు మనం విడిచిపెట్టాలి. మొదటిది గర్వపు చూపు, దేవుడికి ఇష్టం లేదు. మనలో గర్వం ఉంటే దేవుడు మనల్ని దీవించడానికి ఇష్టపడడు. మనలో గర్వం ఉంటే దేవుడు మనలో అడుగు పెట్టడానికి ఇష్టపడడు. మనలో గర్వం ఉంటే దేవుడు మన ప్రార్థన ఆలకించడు. ఆదిలో లూసిఫర్ చేసిన తప్పు అదే. తండ్రి దేవుని సింహాసనాన్ని శుభ్రం చేస్తూ, ఏం దేవుడే కూర్చోవాలా దీని మీద, నేను ఎందుకు కూర్చోకూడదు, ఆయనతో పాటు నాకు సమానంగా శక్తియుక్తులు ఉన్నాయి, ప్రార్థనలో దేవుణ్ణి నేను మైమర్పించగలను అన్న ఆ గర్వపు ఆలోచన రాబోటికి యావే దేవుడు ఏం చేశాడు?
మిఖాయేలు దూతకు చెప్పి దీనిని నా తోటలో ఉంచొద్దని చెప్పి ఏదేను తోట నుండి తరిమి కొట్టాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి వందనాలు చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, అందుకే గర్వము ఏ స్త్రీలో కానీ పురుషుడిలో కానీ ఉంటే వాళ్ళ ప్రార్థన ఆలకించబడదు.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇక రెండవది అబద్ధములాడే నాలుక.
అబద్ధములాడు నాలుక.
ఎందుకంటే అబద్ధాల ద్వారా ఏమవుతామో సొలొమోను జ్ఞాన గ్రంథం 1వ అధ్యాయంలో చూద్దాం. యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, ఆత్మదేవా వందనం, 11వ వచనం చదువమ్మా.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, ఆత్మదేవా వందనం.
1వ అధ్యాయం 11వ వచనం.
కనుక దేవుని మీద ఒట్టిగానే నిందలు మోపవద్దు, ఆయనను గూర్చి నిష్ఠూరములాడవద్దు. మనము రహస్యంగా పలికిన పలుకులను కూడా ప్రతిఫలం ఉండదు. అబద్ధములాడువాడు నాశనమైపోవును.
నువ్వు చదివింది ఏం చదివావు? క్లియర్గా చదువు మళ్ళీ మరొకసారి.
కనుక దేవుని మీద వట్టిగానే నిందలు మోపవద్దు.
దేవుడి మీద వట్టిగా నిందలు మోపవద్దు.
ఆయనను గూర్చి.
ఒక నిమిషం ఆగు బాబు, తొందరగా వెళ్ళకు, యాక్సిడెంట్ అవుతాయి. ఇప్పుడు ఆల్రెడీ అవుతున్న యాక్సిడెంట్లు చాలు. Speed thrills but kills. దేవుని మీద వట్టిగా నిందలు వేయవద్దు. ఎందుకు? 10 ఆజ్ఞల్లో రెండవ ఆజ్ఞ ఏంటండి? మళ్ళీ బుక్ తీసుకొని చదవాలి కదా. సర్వేశ్వరుని నామమును వ్యర్థముగా పలుకక యుందువుగాక.
వ్యర్థముగా పలుకకయుందువుగాక,
మనం చదువుతాం, ఆ తర్వాత ఏమీ అర్థం అవుతుంది. ఆ ఫాదర్ వచ్చారు, బాగా చెప్పారు, ఏం చెప్పారు, బాగా చెప్పారు, ఏం చెప్పారు, బాగా చెప్పారు, ఏం చెప్పారు అర్థం అవ్వలేదు కానీ బాగానే చెప్పారు. అలా ఉంటుంది మన పరిస్థితి కదా. స్పీడ్గా వెళ్ళిపోతాం కదా. లారీ వెనకాల రాస్తాడు నిదానమే ప్రధానమని. ఆడు ఎంత స్పీడ్లో వెళ్తాడు? 100 స్పీడ్లో వెళ్ళి యాక్సిడెంట్ చేస్తాడు. నాలాంటి ఉండంటే అంటాను, నువ్వు ఎదవా వెనకాల రాయకూడదు, డ్రైవింగ్ సీట్ దగ్గర రాసుకో, నిదానమే ప్రధానం. అప్పుడు నువ్వు స్పీడ్ వెళ్తున్నప్పుడు కంట్రోల్ చేయడానికి నీకు ఉపయోగపడుతుంది. మనం కూడా బైబిల్ స్పీడ్గా, అది ఎదటోడికి అర్థమైందా లేదా, నాకు అర్థమైందా లేదా వదిలేస్తాం. దేవుని మీద వట్టిగానే నిష్ఠూరములాడకూడదు. ఆ మాయదారి దేవుడు నిజంగా మంచోడైతే నాకు ఎందుకు పిల్లల్ని ఇవ్వలేదు? ఆ మాయదారి దేవుడు నిజంగా మంచోడైతే మా అమ్మాయికి ఎందుకు పెళ్ళి అవ్వలేదు? ఆ దేవుడు నిజంగా మంచోడైతే నా ఇంట్లో ఎందుకు ఇన్ని జరుగుతున్నాయి అని మనం అందరం తరచుగా చెప్పే మాటల్ని సొలొమోను మహారాజు అంటున్నాడు. రెండవ ఆజ్ఞలో దేవుడు పెట్టాడు, గుర్తెట్టుకోండి, సర్వేశ్వరుని నామమును వ్యర్థముగా పలుకక యుందువుగాక.
వ్యర్థముగా పలుకకయుందువుగాక,
ఒకవేళ పలికేవంటే దాని పర్యవసానం నువ్వు అనుభవించాలి.
Praise the Lord.
Praise the Lord.
గట్టిగా ప్రైజ్ the lord.
Praise the Lord.
దేవుని మీద వట్టిగా నిష్ఠూరం పలకొద్దు. ఆయన మనందరికీ మంచి చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. అది ఎక్కడుంది? యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం. మీ క్షేమము కొరకు ఉద్దేశించిన పథకములు నాకు మాత్రమే తెలియను. Praise the Lord.
Praise the Lord.
మనందరి క్షేమం కొరకు దేవుడు కొన్ని పథకాలు ఉద్దేశించాడు. యోనాలాగా మనం ఎక్కడికి వెళ్తున్నాం? దేవుడి దగ్గరికి వెళ్ళమంటే అన్ని పనులు చూసుకొని ఆఖరున వస్తాం గుడి దగ్గరికి. మన ఉపదేశాలు కూడా ఏమని చెప్తారు? మీ పనులు తొందరగా ముగించుకొని దేవుడి దగ్గరికి రండి. మరి దేవుడికి మొదటి స్థానం ఇవ్వాలా, నీ పనులకు ప్రథమ స్థానం ఇవ్వాలా? Praise the Lord.
Praise the Lord.
గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
ఇక్కడ మనం గుర్తించినట్లయితే దేవుని మీద వట్టిగానే నిష్ఠూరములాడవద్దు. ఎందుకంటే మనము రహస్యముగా పలికిన ప్రతి మాట దేవుడు వింటున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి వందనాలు చెప్దాం. గట్టిగా, ఇంకా గట్టిగా. మనం రహస్యంగా ఎవరూ లేరు, మా ఇంట్లో మా ఆయన లేడు, మా పిల్లలు లేరు అని నువ్వు అనుకోవచ్చు. కానీ దేవుడు ఎప్పుడు నీతో ఉంటున్నాడు. రహస్యముగా నువ్వు వాడిన ప్రతి మాట కూడా ఆయన వింటున్నాడు. అర్థమైందండి? అమ్మలు వింటున్నారా? బొమ్మలు చక్కగా తయారై వస్తాం. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
So దేవుని గురించి వట్టిగా నిష్ఠూరములయ్యవద్దు. ఎందుకంటే దేవుడు ఎలాంటి వాడు అని చెప్తున్నాడు యిర్మీయా 29:11లో, నీ క్షేమము కొరకు ఉద్దేశించిన పథకములు నాకు మాత్రమే తెలియను. ఆ తర్వాత ముఖ్యమైన మాట చెప్తున్నాడు, నేను మీ అభివృద్ధినే కానీ నేను వినాశనము కోరే దేవుణ్ణి కాదు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు వందనాలు చెప్దాం. మనందరి అభివృద్ధి కోరుకునే దేవుడు. తల్లి ఏ రీతిగా తన బిడ్డలందరినీ కూడా ప్రేమిస్తాదో దేవుడు కూడా అంత చక్కగా నిన్ను నన్ను ప్రేమించే దేవుడు. బంగారు భవిష్యత్తు, దేవుడు బంగారు భవిష్యత్తు ఇస్తానంటే నువ్వేమన్నావు? నాకు ఎండు ఇచ్చేయండి చాలు అంటున్నావు. ఆ ఎండుతోనే ఎండిపోతున్నావు. దేవుడు మనకి బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే ఆ బంగారు భవిష్యత్తుని మనమే చేజేతులారా బుగ్గిపాలు చేసుకుంటున్నాం. అర్థమైందా? ఇప్పుడు యోనాని నినివే వెళ్ళి బోధించరా నాన్న అంటే నేను వెళ్ళను అని చెప్పి తర్షీషు పారిపోతున్నాడు. నినివే ఇటువైపు ఉంది, డైరెక్షన్ మారిపోయింది, తర్షీషు పారిపోతున్నాడు. ఎప్పుడైతే దేవుని మాటని పెడచెవిని యోనా పెట్టాడో యావే దేవుడు కోపం వచ్చింది. యోనా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనం, అప్పుడు ఆయన గొప్ప తుఫాను సముద్రముపై రేపాడు.
కానీ ప్రభువు సముద్రముపై గొప్ప తుఫానును రేపెను.
ఇప్పుడు అర్థమైందా ఎందుకు మన సంసారం అల్లకల్లోలం అవుతుంది? ఎందుకు మన జీవితాలు అల్లకల్లోలం అవుతున్నాయి? ఎందుకు మనం అనేక తుఫాన్ల మధ్యలో ఇరుక్కుంటున్నామంటే, దేవుని మాటను పెడచెవిన పెట్టి, దేవుని ఆజ్ఞలు పెడచెవిన పెట్టి, దేవుని వాక్యాన్ని పెడచెవిన పెట్టి, ఎప్పుడైతే నీ సొంత ఆలోచనల మీద ఆధారపడతావో తుఫానుల్లో యోనాలా ఇరుక్కుంటావు. ఒకే ఒక తుఫాను రేపాడు గుణపాఠం నేర్పించడానికి. మన మాస్టర్లు పాఠాలు నేర్పిస్తారు, దేవుడు గుణపాఠాలు నేర్పిస్తాడు. అదే తేడా. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, hallelujah. అప్పుడు దేవుడు సముద్రముపై గొప్ప తుఫాను రేపాడు. ఏ తుఫానులో ఇరుక్కున్నామో ఈరోజు మనం చూడాలి. కొంతమందికి ఆర్థిక ఇబ్బందులనే తుఫాను, కొంతమంది నిత్యము కలహాల మధ్య కలహాలతో సంసారాలు కొనసాగిస్తారు, కొంతమంది నిత్యము శత్రుత్వం అనే తుఫాను మధ్యలో ఇరుక్కుంటారు. వాళ్ళు వీళ్ళతో మాట్లాడరు, వీళ్ళు వాళ్ళతో మాట్లాడరు. 24 గంటలు శత్రువులే వాళ్ళకి. Praise the Lord, Hallelujah, Hallelujah.
Praise the Lord. Hallelujah.
Hallelujah.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ తుఫాను మధ్యలో ఇరుక్కున్నామో ఒక్కసారి పౌలు గారు గలతీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 19వ వచనం ఒకసారి చదవండి అమ్మా. పునీత పౌలు గారు గలతీయులకు రాసిన లేఖ 5:19.
శరీర కార్యములు స్పష్టమే.
స్పష్టమే.
అవి ఏవనగా జారత్వము.
అవి ఏమనగా కొంతమంది జారత్వం అనే తుఫాన్లో ఇరుక్కొని సంసారాన్ని నాశనం చేసుకుంటారు. దానిలోంచి బయటకు రాలేరు. భర్త బయటకు రాడు, భార్య బయటకు రాదు. సంసారం అతలాకుతలం అయిపోతుంది ఈ జారత్వం అనే తుఫాను మధ్యలో ఇరుక్కున్నట్లయితే. చాలా కుటుంబాలు భర్తకి భార్యకి పడదు. ఎందుకంటే ఈ జారత్వం అనే తుఫాను మధ్యలో ఇరుక్కున్నారా. ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, ఎన్నో కుటుంబాలు దెబ్బతింటున్నాయి. కారణం ఏమనగా ఈ జారత్వం అనే తుఫాను వలన. నెక్స్ట్,
అపవిత్రత.
అపవిత్రత. పొద్దున్న లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు 24 గంటలు సెల్ ఫోన్ చూసి, అందులో లేనిపోని పిక్చర్లు చూసి ఈడు ఎలా ఉంటాడు? మనసంతా చెడ్డతో నిండిపోయింది. అందుకే చెడు కార్యాలు 24 గంటలు చూస్తున్నాం. దేవుని బిడ్డలుగా మనం ప్రార్థిస్తున్నామా? లోకంలో ఉన్న పాపం పోవాలని ప్రార్థిస్తున్నామా?
ఆలోచించాలి. ఎక్కడ దెబ్బతింటున్నాయి సంఘాలు? ఎక్కడ దెబ్బతింటున్నాయి కుటుంబాలు? ఒకే ఇంట్లో ఉంటారు, అన్నదమ్ములు మాట్లాడుకోరు. ఒకే ఇంట్లో ఉంటారు, భార్యాభర్తలు మాట్లాడుకోరు. ఏ తుఫాను మధ్యలో ఇరుక్కొని మనం అతలాకుతలం అయిపోతున్నాం. ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా ధ్యానించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కొంతమంది జారత్వం అనే తుఫాను మధ్యలో ఇరుక్కుంటే, కొంతమంది అపవిత్రత అనే తుఫాను. కొంతమందికి ఎప్పుడూ మంచి ఆలోచనలు రావు, అన్ని చెడ్డ ఆలోచనలే. ఎందువలన ఇలా జరుగుతుంది? ఏం చూస్తున్నావు 24 గంటలు నీ సెల్ ఫోన్ ద్వారా? అయ్యగారికో ఫోను, అమ్మగారికో ఫోను, కూతురుకో ఫోను, కొడుక్కో ఫోను, అందరూ ఎవడు ఫోను ఆడిది, ఎవడి జీవితం ఆడిది. నేను లాస్ట్ టైము గోదావరి మేరీమా దగ్గర ప్రసంగం చెప్పొస్తున్నాను. నాకు ముందు ఆడు ఫోన్లో మాట్లాడుతూ మాట్లాడుతూ వెళ్ళి ద్వారపూడి దగ్గర ఆగి ఉన్న లారీని గుద్దేసి రెండు తల చెక్కలైపోయింది. పాపం అనాలా, పుణ్యం అనాలా, ఏమనాలా? ఒక్క నిమిషం కూడా ఫోన్ వదిలిపెట్టాం. Praise the Lord, Praise the Lord, Hallelujah, Hallelujah, Hallelujah.
Praise the Lord. Praise the Lord. Hallelujah. Hallelujah. Hallelujah.
అపవిత్రత యువతి యువకుల్లో ప్రతి ఒక్కరిలో ఈ చెడ్డ ఆలోచనలు, ఈ చెడ్డ తలంపులు మనిషిని ఏం చేస్తున్నాయి? పాపానికి దారి తీసుకువెళ్తున్నాయి. అపవిత్రత. నీ ఆలోచనలు బాగున్నాయా? నీ ఆలోచనలు బాగుంటే నీ తలంపులు బాగుంటాయి. నీ ఆలోచనలు బాగోకపోతే నీ తలవంపులు బాగోవు. ఇందాక మనం చూసాం, వాడేమనుకున్నాడు? వాడు వీళ్ళిద్దరిని చంపాలనుకున్నాడు. వీళ్ళు ఏమనుకున్నారు? వాడిని చంపాలనుకున్నారు. టోటల్గా ముగ్గురు కూడా మరణించారు. Praise the Lord, Praise the Lord, Hallelujah, Hallelujah.
Praise the Lord. Praise the Lord. Hallelujah. Hallelujah.